అందరికీ నమస్కారం. మీ మా Womens Special ఛానల్కు శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. కార్తీక మాసం అయిన తరువాత ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించిన వారందరూ కూడా ఆచరించేటటువంటి మరి ఒక పూజా విధానము పోలి స్వర్గానికి వెళ్ళుట. దీనికి సంబంధించిన కథ గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. పవిత్రమైన కార్తీక మాసం ముప్పై రోజులు పూర్తి అయ్యాక మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు చాకలి పోలి స్వర్గానికి వెళ్ళిందట. ఆమె జ్ఞాపిక చిహ్నంగా స్త్రీ పురుషులందరూ కూడా ఆనాడు ఈ ఉత్సవం చేసుకుని నదిలో దీపాలు వదిలి తమ కార్తీక వ్రతం పూర్తయింది అని భావించి సంతోషిస్తూ ఉంటారు. ఇది ప్రతి సంవత్సరం సాగుతూ ఉండే సాంప్రదాయం. అయితే అసలు ఎవరు ఈ పోలి, దీనికి గల కథ ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూర్వం రాజమ్మ అనే ఒక చాకలి ఉండేదట. ఆవిడకు ఏడుగురు కొడుకులు, వారందరికీ వివాహాలైపోయాయి. ఏడుగురు కోడళ్ళు కాపురానికి వచ్చారు. ఏడవ కోడలి పుట్టింటి వారు చాలా పేదవారు. అయితే ఆ పోలి యొక్క సద్గుణాలు అందచందాలు చూసి ఏడవ కొడుకు వరించి పట్టుపట్టడం వల్ల ఆ పెండ్లి జరిగినదట. అత్తగారికి మిగిలిన తోటి కోడళ్ళకి ఆ ఏడవ కోడలు అయిన పోలి అంటే చిన్న చూపు ఉండేదట. ఇంట్లో పనంతా పోలికే అప్పగించి తామందరూ కూడా మహారాణుల్లా కూర్చునేవారట. ఏ ఉత్సవాల్లోనూ వేడుకల్లోనూ పూజల్లోనూ కూడా పోలిని కలుపుకునేవారు కాదట. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది. అత్తగారు ఆరుగురు కోడళ్ళు పెద్ద ఆడంబరంగా తెల్లవారుజామునే నదీ స్నానానికి వెళ్ళి పూజలు దాన ధర్మాలు చేసి నేనింత చేశానంటే నేనింత చేశానని చెప్పుకుంటూ ఉండేవారట. పాపం ఏడవ కోడల్ని నదీ స్నానానికి రానీయక ఇంటి పనుల్లోనే ఉంచేవారట. ఆమె ఆ పనులన్నీ ఓర్పుతో చేసి నూతి దగ్గరే స్నానం చేసి ఆవు పాలను చిలికి ఆ చిలికిన పాల నుంచి వచ్చినటువంటి వెన్న ఏదైతే ఉంటుందో దాన్ని కాచి నెయ్యిగా చేసి ఆ ఆవు నెయ్యితోటి తులసి కోట దగ్గర కొంచెం నెయ్యి వేసి దీపాలు వెలిగించుకునేదట. ఆ దీపం పెట్టేటప్పుడు పోలి ఓం నమో నారాయణాయ అని భక్తి శ్రద్ధలతో ఒక నమస్కారం చేసి మళ్ళీ తన పనిలోకి తాను చొరబడేదట. దీపం పెట్టిన కుంది అత్తగారికి కనబడితే ఏమంటారో అనే భయంతో కనబడకుండా పాపం ఈ పోలి జాగ్రత్త పడుతూ ఉండేదట.
కార్తీక మాసం ముప్పై రోజులు ఇలా గడిచిపోయాయట. మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు అత్తగారు పై ఆరుగురు కోడళ్ళు ఊరి వారందరూ చూస్తుండగా ఆ పోలిని తీసుకువెళ్ళడానికి స్వర్గం నుండి దేవ విమానం ఒకటి వచ్చిందట. దేవదూతలు పోలిని విమానంలోకి ఆహ్వానించినారట. పోలి చాకలిదానిలా కాక దివ్య వస్త్రాభరణాలతో దేవతా స్త్రీలాగా మెరిసిపోతూ విమానం ఎక్కడానికి వచ్చిందట. అత్తగారు ఈ ఆరుగురు కోడళ్ళు దేవదూతలను చూసి, మేము నెల రోజులు స్నానాలు దానాలు వ్రతాలు అన్నీ ఆచరించాం కదా, మరి ఈ పోలి ఏమీ చెయ్యలేదు, అటువంటి ఈమెకు ఇంత మంచి గతి ఎలా పట్టింది? దీనికి గల కారణం ఏమిటి? అన్నీ చేసిన మాకు ఏమీ లేకపోవడానికి గల కారణం ఏమిటి అని దేవదూతల్ని ప్రశ్నించారట. దానికి ఆ దేవదూతలు ఇలా చెప్పారట. ఈ పోలి భక్తి శ్రద్ధలతో మనసులో కార్తీక దామోదరుణ్ణి నిలుపుకొని వీలున్నంతలో ఆవు వెన్నతో దీపం పెట్టి మొక్కింది. ఆమె భక్తికి నారాయణుడు సంతోషించి విమానం పంపించాడు. మీరు ఆడంబరం కోసం ఒకరు ఒకరు చూసుకొని మెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో అలాంటి అభిప్రాయంతో స్నాన దానాదులు చేశారు. అందుచేత మీరు చేసిన దానికి ఫలితం అంతంత మాత్రమే అని దేవదూతలు చెప్పినారట. పోలి దేవదూతలతో సహా విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయినదట. భక్తి కలిగిన మనస్సుతో భగవంతుణ్ణి ఏ మాత్రం ఆరాధించినా ఆయన దానికి సంతోషించి మనకు ఉత్తమ గతులు కల్పిస్తాడు. ఆడంబరాల వల్ల ప్రయోజనం లేదు. ఈ విషయాన్ని తెలియచేయటానికే మనకు ఈ పోలి స్వర్గానికి వెళ్ళిన కథ అనేది చెప్పబడి ఉన్నది. కాబట్టి ఎవరికి తోచిన స్తోమతతో వారు ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడం అనేది ఉత్తమ గతికి మనకు సిద్ధింపచేయటానికి తోడ్పడుతుంది. శుభం భూయాత్. జై శ్రీరామ్. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.